Praise the Lord everyone, shalom to you. మరి ఒక దినంలోనికి దేవాది దేవుని ప్రశస్తమైన శ్రేష్టమైన నామంలో మీ అందరికీ welcome. అందరూ దేవాది దేవుని ముఖదర్శనము చేసుకుందామండి. అందరూ లేచి ఉన్నారా? దేవుడు మరొక దినంలోనికి మనల్ని ప్రవేశపెట్టి ఉన్నారు. అయితే మనము దేవుడిచ్చినటువంటి ఈ యొక్క అవకాశమునకు, ఈ యొక్క రోజునకు, అలాగే ఆయన మనల్ని సజీవ లెక్కలో జ్ఞాపకం ఉంచుకున్నందుకు, అన్నింటికి మించి ఆయన మనల్ని తన రక్తమిచ్చి కొని మనల్ని అందరినీ తన సొత్తుగా చేసుకున్నందుకు మనం ఏమిచ్చి రుణము చెల్లించలేము. కానీ మన జిహ్వా బలులను దేవునికి సమర్పించాలి. కీర్తనకారుడు అంటారు కదా, స్తుతి యాగము అర్పించువాడు నన్ను మహిమపరుచుచున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనపరుచున్నట్లు వాడు మార్గము సిద్ధపరచుకొనునని. మనం కూడా దేవుని రక్షణ చూచినట్లుగా మన యొక్క మార్గమును సిద్ధపరచుకుందామండి. దేవునికి స్తుతియాగం చేద్దాం. మనం ఏమిచ్చినా ఆయనకు, ఆయన ఇచ్చిన కృపకు, ఆయన ఇచ్చిన రక్షణకు సరితూగవు. లోకము దాని సంపూర్ణత నాదే అంటున్నారు ప్రభువారు. వేయి కొండల మీది గొర్రె మేకలన్నీ నావి కాదా అంటున్నారు. మనం ఏమి అర్పించాలి? మన దేవుడు బలులు కోరేవాడు కాదు. ఆయనకు స్తుతియాగము చేయుటయే ఇష్టము. మహోన్నతుడికి మనం మొక్కుబళ్ళు అనగా మన యొక్క జిహ్వా బలులు సమర్పించాలి. అప్పుడు ఆపత్కాలమందు నువ్వు మొరపెడితే ఆయన ఉత్తరమిస్తారు. నువ్వు దేవాని పిలవగానే ఆయన నేనున్నానంటారు. కనుక ఈ మంచి సమయమందు ఆయన సన్నిధి ఎదుట మనము ఆయన పాదముల ఎదుట సాగిలపడదాం. స్తుతి స్తోత్రములు చెల్లించి ఆయన మహిమపడతాం. కళ్ళు మూసుకొనండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి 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 స్తోత్రము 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 స్తోత్రము. మహోన్నతుడా, మమ్మల్ని మిక్కిలి ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, అద్భుతాలు చేయువాడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, మీ వంటి వారెవరున్నారయ్యా? మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రాలయ్యా. మీరు మాత్రమే ప్రభువా సర్వలోకమునకు జీవాధిపతివి. మీరు మాత్రమే సర్వలోకమునకు రక్షణ అనుగ్రహించిన వారు. మీరు మాత్రమే మార్గము, సత్యము, జీవమునైన దేవుడు ప్రభువా. మీరు ఈ లోకమునకు వెలుగై ఉన్నారు ప్రభువా. మిమ్మల్ని చూచియే మీ వెలుగు ద్వారానే మేమందరినీ చూస్తున్నాము అయ్యా. మీకు వందనాలయ్యా, స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు. ఎవరెవరైతే ఇంకా ప్రభువా చీకటి బ్రతుకులు బ్రతుకుచున్నారో వారి జీవితాల్లో ఉదయించండి తండ్రి. మీ వెలుగు యొద్దకు అటువంటి వారందరూ వచ్చుదురుగాక ప్రభువా. నీ సన్నిధి పట్ల ఆపేక్షతో, ఆశతో, నాయనా నా ప్రభువు నాకు తోడుగా ఉండాలి, ఆయన లేకుంటే నేనేమీ చేయలేను, ఆయన నాకుండగా ఈ లోకంలో ఏది కూడా నన్ను అడ్డుకోలేవు, ఈ లోకంలో ఏది కూడా నన్ను నాశనము చేయలేదు, ఈ లోకంలో ఏది కూడా నన్ను పడద్రోయలేదు. ఆయనే నా కొండ, నా కోట, నా ఆశ్రయ దుర్గము, నా ఆశ్రయపురమని విశ్వసిస్తూ మీ పాద సన్నిధిలో ప్రభువా మోకరిల్లిన ప్రతి ఒక్కరిని ప్రభువా పేరు పేరున అయ్యా జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువా మీ సన్నిధిని సమర్పించుకుంటూ ప్రభువా మీ నేత్రాలన్నీ ప్రతి ఒక్కరిని చూస్తున్నాయని విశ్వసిస్తున్నాను ప్రభా. వారందరి తలల మీదకి మీ యొక్క అభిషేకము దిగవచ్చునుగాక, మీ యొక్క ఆశీర్వాదములు దిగివచ్చునుగాక, మీ యొక్క ప్రసన్నత, మీ యొక్క శాంతి సమాధానము ప్రభువా ఎనలేని ఆస్తులు తండ్రి ఇవి మాకు తండ్రి ప్రభువా. ఈ లోకంలో ఎంతోమంది ఆర్థికంగా బాగున్నామని విర్రవీగు వారికి లేని శాంతి సమాధానము మీరు మా హృదయాల నిండా నింపినందుకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా, స్తోత్రాలయ్యా. ఇదే కదా ప్రభువా మా రాజు సమాధాన అధిపతి అని, రాజుల రాజని నేను నిన్ను కొనియాడినట్లుగా ప్రభువా నా హృదయం కృతజ్ఞత నింపుతున్నది. అందుకే ప్రభువా యేసయ్యా నీ సన్నిధిని సాగిలపడతాను. నీ ఆశీర్వాదములకు అలవాటు పడిన నా హృదయము నిన్ను స్తుతించకుండా ఉండలేదయ్యా. నీ యొక్క మేలులకు అలవాటు పడిన నా హృదయము ప్రభువా నిన్ను కీర్తించకుండా ఉండలేదయ్యా. అయ్యా మా స్తుతులు గైకొనండి ప్రభువా. నాయన ప్రభువా దీన మనసు కలిగిన ప్రతి ఒక్కరి హృదయమును నింపండి ప్రభువా. వారు నోరు తెరవగా ప్రభువా దాన్ని నింపేదనని వాగ్దానం చేసిన దేవా వారిని ప్రభువా స్తుతి వస్త్రము ధరింపచేసి వారి కన్నీటిని నాట్యముగా మార్చి ప్రభువా మీరే మహిమ పొందండి ప్రభువా. మీ మహిమ కొరకై తండ్రి వారిని మహిమపరచండి, మిమ్మల్ని ఘనపరచుటకై వారిని ఘనపరచండి ప్రభు. అనారోగ్యంతో ప్రలాపిస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభువా అయ్యా లేవనెత్తండి ప్రభువా. మరణ పడకల మీద ఉన్న వారిని లేవనెత్తండి ప్రభువా. నువ్వు మాట మాత్రము సెలవిస్తే చాలయ్యా, సర్వలోకాధిపతి నీ మాటకు సమస్తము తల వంచుతుందయ్యా. అది మరణమైనా సరే ప్రతి ఒక్కరూ జీవంలోనికి దాటుకొందరు కాక. అయ్యా ఆర్థికంగా చితికిపోయిన వారిని ప్రభువా జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభువా యేసయ్యా, సహాయం చేయండి ప్రభువా. ఎంతమంది అయితే ప్రభువా యేసయ్య నీ సన్నిధిని మోకరిల్లి ఆర్థిక సమస్యల కొరకు అయా మొరపెడుతున్నారో వారి మొరనంతటిని ప్రభువా యేసయ్య, వారి యొక్క కన్నీరంతటిని ప్రభు తొడవండి ప్రభు. ఐగుప్తులో బానిసత్వంలో ఈ ప్రజలు మ్రగ్గినప్పుడు ప్రభువా, వారు దేశము వదిలి వస్తున్నప్పుడు ఐగుప్తుల ధనమంతటిని వారి బంగారంతటిని తీసుకొని వచ్చారు ప్రభు. వారి కష్టము నీకు మొరపెట్టింది. అలాగే ప్రభు ఈరోజు ఎంతమంది అన్యాయానికి గురై వారు చేస్తున్న పనికి సరైన శాలరీస్ రాక అన్యాయపు తీర్పునకు లోబడుతూ ప్రభు చాలీ చాలని శాలరీస్తో జీవితం వెళ్ళబుచ్చుతున్నారు. అటువంటి వారందరి చేతి కష్టార్జితాన్ని ప్రభు నూరంతలుగా ఫలింపచేయండి తండ్రి. అయ్యా అంచెలంచెలుగా దీవించి ఆశీర్వదించి వారిని పైవారిగా ఉంచండి తండ్రి, తలగా ఉంచండి తండ్రి, అప్పిచ్చువారిగా ఉంచండి తండ్రి, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఆశీర్వదించండి తండ్రి.
తండ్రి, మూయబడిన గర్భముతో రోధించుచున్న ప్రతి సహోదరి సహోదరుని ప్రభ దర్శించండి ప్రభ. గర్భఫలము లేక ప్రభ సంతానం కొరకు ఏ తల్లిదండ్రులు అయితే ప్రభ కన్నీరు కారుస్తున్నారు, వారి నిందను, వారి అవమానములను, వారి యొక్క కన్నీటిని అంతటిని తీసివేయండి ప్రభు. వారికి స్తుతి వస్త్రము ధరింపచేయండి ప్రభు. మీకు సాక్షిగా నిలవబెట్టుకోండి ప్రభు. స్వాస్థ్యముతోనూ బహుమానములతోనూ వారి ఒడిని నింపి, ఇదిగో అబ్రహాముకు శారాకు నవ్వు కలిగించినట్లుగా వారి హృదయాల్లో వారి ముఖమున నవ్వు కలిగించండి. సంతోషముతో వారి ముఖములు వెలుగును గాక ప్రభువ. హాస్పిటల్ ఆరోగ్యాలతో బాధపడు వారిని, చిన్న బిడ్డలను, గర్భవతులను, బాలింతలను, చంటి బిడ్డలను దీవించండి తండ్రి, ఆశీర్వదించండి. ప్రయాణం చే వారందరినీ క్షేమముగా గమ్యస్థానం చేర్చండి ప్రభు. ప్రతి కుటుంబము చుట్టూ మీ కంచె ఉండును గాక. ప్రతి ఒక్కరి చేతి కష్టార్జితముల చుట్టూ మీ కంచెను వేయండి. ప్రతి వారి ప్రాణ ఆత్మ శరీరముల చుట్టూ ప్రభా మీ రక్తమును ప్రోక్షించి మీ కంచెను వేయండి. అపవాది ముట్టకునున్నట్లుగా వారికి ఆజ్ఞాపించండి తండ్రి. మీ యొక్క అధికారములో మీరు మాకిచ్చినటువంటి రక్షణలో కృపలో వారిని ఎదురించుటకు మీ వాక్యమును ఖడ్గముతో ప్రభువ ప్రతిదానిని ఎదుర్కొను భాగ్యము దయచేయండి. విశ్వాసమును డాలుతో అపవాది వేచిన అగ్నిబాణములు ఎదుర్కొనుటకు శక్తి గలవారమై ముందుకు అడుగు వేయుటకు సహాయం చేయండి ప్రభు. నా దేవుడు లోకమును జయించి ఉన్న జయవీరుడు, ఆయనకు వారసునిగా నేనున్నానని ఆత్మీయ జీవితంలో అణగారిపోచు ప్రతిసారి కింద పడిపోతూ ప్రభువ నిరుత్సాహపడుతున్న ప్రతి ఒక్కరిని బలపరచండి అయ్యా. అనేక మందికి మాదిరికరమైన జీవితంలో దయచేయండి తండ్రి. కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారికి విడుదలను దయచేయండి. మీరే న్యాయాధిపతి, వారి తరపున వ్యాజ్యమాడే వారికి విడుదలను దయచేయండి తండ్రి. ప్రభువా, మరి ఈ ఉదయకాలమున ప్రభు ఎంతమంది అయితే ప్రభు వేరే చోటికి ప్రయాణమై ప్రయాణముకు సిద్ధమై పనుల మీద వెళ్చున్నారో వారందరి ప్రయాణం సఫలమగును గాక. ఏ పని మీద వెళ్చున్నారో ఆ పని సఫలమగును గాక తండ్రి. విదేశాల్లో ఉంటున్న వారి కుటుంబాలను దీవించండి తండ్రి. వారి కుటుంబాలు ఇక్కడ ఉంటూ జాబ్ పర్పస్ తండ్రి వారు అక్కడికి వెళ్ళి ఉంటుండగా జాబులను దీవించండి ప్రభు. వారి శాలరీని దీవించండి ప్రభు. వారి ఇక్కడ వదిలివేసిన కుటుంబాలను రక్షణ దయచేయండి తండ్రి. జాబ్ పర్పస్ ప్రభా ఇంకా ఎంతమంది అయితే తండ్రి భార్యాభర్తలు విడిగా ఉంటూ కుటుంబం కొరకు కష్టపడుతున్నారో అటువంటి వారి కుటుంబాల్లో ప్రేమను, శాంతి, సమాధానాన్ని, నమ్మకత్వాన్ని దయచేయండి ప్రభు. వారి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా మా కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరి బిడ్డలను, చిన్న బిడ్డలను దీవించండి. చదువులందు జ్ఞానమందును దినదినాభివృద్ధి పొందినట్లుగా ఆశీర్వదించండి. యవన బిడ్డలను దీవించండి ప్రభా. వారి జీవితం ద్వారా మీకు మహిమ తెచ్చినట్లుగా ప్రభా శోధనలో పడిపోయినప్పటికీ తిరిగి మరల లేచి మీ సన్నిధిని నిలవబడి ఖర్జూర వృక్షము వలె మొవ్వ వేచు నీకు మహిమార్థమై వారి యొక్క యవ్వనాన్ని ఉపయోగించుదురుగాక ప్రభా. తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చి బిడ్డలుగా, తల్లిదండ్రుల సంతోషముకు కారణమగు బిడ్డలుగా ప్రతి యవ్వనస్తుని దీవించండి. మీ చిత్తంలో వారి వివాహంలో జరిపించండి తండ్రి.
మా ప్రార్థనలన్నీ విని అంగీకరించి అనుగ్రహించు దేవుణ్ణి విశ్వసిస్తూ ఏమాత్రము అపనమ్మకం లేకుండా మా ప్రార్థన అవసరతలన్నీ మీ పాదాల దగ్గర సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a nice day everyone.